Hello everyone, welcome to my channel. Nennu me Hema. Let's get into our vlog. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మనం అడవిలోకి అడుగు పెడుతున్నాం, అది కూడా Maharashtra లోని మిస్టీరియస్ అంధర్బన్ అడవిలోకి. Let's go. మనం ఫారెస్ట్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఈ వాగును క్రాస్ చేయాలి. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి, బట్ ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ కోసం తప్పదన్నమాట. చల్లగా అంటే మామూలు చల్లగా అనుకున్నాను, కానీ కూలింగ్ వాటర్ కన్నా చాలా దారుణంగా ఉన్నాయండి బాబు. ఎలా క్రాస్ చేస్తామో, సగమే వచ్చాం. ఆ చివరికి వెళ్ళేటప్పుడు నా కాళ్ళు ఎలా అయిపోతాయో. ట్రెక్కింగ్ చేద్దామని వచ్చాం కాబట్టి కొన్ని కొన్ని వదిలేయాలి. సో కాళ్ళు ఎలా ఉన్నా మనం ఎక్స్పీరియన్స్ మంచిగా గెయిన్ చేయాలి. సో అవన్నీ వదిలేసి మనం దీన్ని కంటిన్యూ చేద్దాం. ఇది అంతా కవర్ చేయడానికి అప్రాక్సిమేట్గా four to five hours time పడుతుందంట. టెన్ కిలోమీటర్స్ ఉండొచ్చు I think so. అంత అయ్యాక లాస్ట్లో ఎంత టైం పట్టింది ఏంటన్నది చెప్దాం. ఈ ఫారెస్ట్ మెయిన్గా మనకి క్లౌడ్స్ అండ్ స్నోతో కవర్ చేసి ఉంటుంది. ఇది ఒక సపరేట్ వరల్డ్ అని అన్నారు. లాస్ట్లో మనం ఏం ఎక్స్పీరియన్స్ అయ్యింది, నా వర్డ్స్ ఏంటో కూడా చెప్తా. ఈ రూట్ వచ్చేసి ఇటు వెళ్ళాలి అన్నారు. సో బోర్డ్స్ పెట్టారు కాబట్టి మనం అటు వెళ్ళిపోదాం. వాళ్ళు చెప్పినట్టు వెళ్ళకపోతే మనం వెళ్ళాల్సిన లొకేషన్ కాస్త వేరే లొకేషన్ అవుతుంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు ఫాలో అయిపోదాం. సో కిందకి దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చుట్టూ చెట్లు, మంచిగా గాలి, చాలా మంచి వాతావరణం, పీస్ లైఫ్. ఫ్రెండ్స్తో అయితే ఇది ట్రెక్కింగ్కి బెస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. మా హస్బెండ్ అయితే ఇన్స్టా త్రీ సిక్స్టీ ఓపెన్ చేశారు, మంచిగా షార్ట్స్ తీస్తున్నారు. అవన్నీ షార్ట్స్లో కింద మనం కన్వర్ట్ చేసి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు కనుక చూడకపోతే అది వెళ్ళి చూసేయండి. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మన డ్రెస్సెస్ వచ్చేసి ఒక టీ షర్ట్, ఒక ట్రాక్ ప్యాంట్ వేసుకుని మంచిగా ఒక water bottle, snacks and rain coat తెచ్చుకుంటే బెటర్ అండి ఇలాంటి ట్రెక్కింగ్ ప్లేసెస్కి వస్తే. నేను వచ్చినప్పుడు ట్రాక్ ప్యాంట్ కాకుండా క్యాజువల్ ప్యాంట్ వేసుకున్నాను. నా సజెషన్ ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం డ్రెస్సింగ్ సెన్స్ అనేది మనం కంఫర్ట్గా వేసుకుంటే కనుక మనం ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకైతే కనుక. నేనైతే షార్ట్గా ఉన్నాను కాబట్టి వంగక్కర్లేదు అనుకోండి, వాళ్ళు కొంచెం హైట్ కాబట్టి చెట్ల మధ్యలో నుంచి వంగుని నడిచారు, మనకు ఆ ప్రాబ్లం లేదు. షార్ట్గా ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ అనుకోండి. నడుస్తుంటే వాటర్ సౌండ్స్, చుట్టూ గ్రీనరీ ఎంత బాగా అనిపించిందో అండి నాకైతే. స్నో చూడండి ఎంత బాగా కిందకు పడుతుందో చూసారా. ఆ కనిపించే వాటర్ ఫాల్స్ దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. వాటర్ సౌండ్ అయితే నాకు మ్యూజిక్లా అనిపిస్తుందండి, మీరు కూడా వినండి. మా హస్బెండ్ వాళ్ళు ఫాస్ట్గా నడిచేస్తున్నారు, మనమేమో ఈ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నాం అనమాట. సో రమ్మన్నారని చెప్పి పరిగెడేద్దాం ఇంక మరి మనం.
పరిగెట్టాను కదండి, కొంచెం ఆవేశం వస్తుంది. ఎందుకంటే మనం చెయ్యని పని చేయకూడదు. ఈ మధ్యన వాకింగ్కి వెళ్ళట్లేదు కదా, అందుకని ఇలాంటి ట్రెక్కింగ్ ప్లేస్కి వచ్చినప్పుడు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ ముందు నుంచి అలవాటు చేసుకుని రావాలన్నమాట. ఇలాంటి ఎక్సర్సైజ్ లేనప్పుడు నేచర్ని చూస్తే మనం రిలాక్స్ అయిపోతాం కాబట్టి నెమ్మదిగా నడుచుకుంటూ ఆవేశం తగ్గాక మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మనం ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అవుతామండి. టికెట్ తీసుకున్న తర్వాత ఆ ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ లోపలికి అడుగు పెడితే అదంతా ఫారెస్ట్ ఏరియా అంట. సో టికెట్ తీసేసుకుని లోపల ఇప్పుడు నుంచి లోపల మనకి వాటర్ ఫాల్స్ అవన్నీ చుట్టూ వెళ్ళే దారిలో కనపడుతూ ఉంటాయి. సో ఈ ఆర్చ్ దాటిన తర్వాత నుంచి అంతా ఫారెస్ట్ ఏరియా అండి. ఇది జస్ట్ ఫారెస్ట్ ఏరియా లోపలికి వెళ్ళటానికి బార్డర్ లాంటిది. సో ఇది చూసారా, అంధర్బన్ నేచర్ ట్రైల్ అన్నమాట. ఈ ట్రైల్ అని పెట్టాక అందరూ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. మా హస్బెండ్ మళ్ళీ ఇన్స్టా త్రీ సిక్స్టీ తీసి వీడియోస్ తీస్తున్నారు. మనకు ఉపయోగపడతాయి కదా, సో ఇంక మనం ఎంజాయ్ చేద్దాం. సో ఫారెస్ట్ లోపలికి వచ్చేసామండి ఇప్పుడు.
Hmm.
సో మనం స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు మంచిగా షూ వేసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి ఈ నేచర్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం.
What he's saying, he also having a page.
సో అదిగోండి మబ్బులు ఇంకా కిందకు వచ్చాయి, ఫారెస్ట్ ఏరియా లోపలికి వెళ్తున్నాం. ముందరైతే చాలా ఫాగీ ఫాగీ స్నో స్నోగా అనిపిస్తుంది. మా హస్బెండ్ నాకన్నా బాగా మంచిగా క్యాప్చర్ చేస్తారు. సో మా హస్బెండ్ క్యాప్చర్ చేస్తారంట ఇప్పటి నుంచి. సో మనం ఇప్పటి నుంచి ఫ్రీగా నేచర్ని ఎంజాయ్ చేద్దాం. నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికి అప్రాక్సిమేట్గా ఒక ఫోర్ కిలోమీటర్స్ నడిచామేమో. ఇప్పుడు నుంచి మనకి మంచి మంచి సీనరీస్ కనపడతాయి. సీనరీస్ అంటే మనం నడుస్తూ ఉంటుంటే చుట్టూ వాటర్ ఫాల్స్ ఉంటాయి. చుట్టూ కాదండి, ఒక సైడ్ వాటర్ ఫాల్, ఒక ఒక సైడ్ ఏమో కిందకి మౌంటైన్ కిందకి అన్నట్టు ఉంటాయి. ఇక్కడ చుట్టూ ఏమేమి wild life and some trees ఏమేమి ఉన్నాయో బోర్డ్స్ కూడా పెట్టారు. అదిగోండి ఫస్ట్ చిన్న వాటర్ ఫాల్ లాంటిది. కిందకు చూసారా లోపలికి లో లోయలా అన్నమాట. ఇక్కడ నుంచి మనం నెమ్మదిగా వెళ్ళాలి, ఎందుకంటే వాటర్ స్లిప్పరీ స్లిప్పరీగా ఉన్నాయి. దానికి తగ్గట్టు నేను షూ కూడా తెచ్చుకోలేదు, చెప్పులతో వచ్చాను. మీరు వచ్చి ఒకవేళ ఇటు సైడ్ కనుక విజిట్ చేస్తే కనుక షూ కంపల్సరీ వేసుకోండి. స్లిప్పర్స్ not suit అనమాట, అందుకే అంత అలా చెప్తున్నా. సో ఇక్కడ నుంచి ఫస్ట్ది మనం ఇక్కడ నుంచి ముందరికి వెళ్దాం నెమ్మదిగా దాటుకుంటూ. వాటర్ సౌండ్ అయితే the best వింటున్నారు కదా, అందుకే నేను వాటర్ సౌండ్ కూడా మ్యూట్ పెట్టలేదు, మీరు వింటారని చెప్పి.
అబ్బా! అది
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. రిటర్న్ వస్తున్నప్పుడు ఇక్కడ నేను పడిపోయాను కూడా యాక్చువల్లీ.
వైజాగ్ ఏం
వర్షం పెద్దదైపోయింది, మేము రైన్ కోట్స్ కూడా తెచ్చుకోలేదు. యాక్చువల్లీ మేము చాలా అన్ప్లాన్డ్గా వచ్చాం. సో నేను ఇది ఎక్స్పీరియన్స్ చేశాక మీరు ప్లాన్డ్గా రండి, ఏమేమి తెచ్చుకోవాలో కూడా చెప్పాను. మేము ఒక అంబ్రెల్లా తెచ్చుకున్నాం కానీ గాలికి అది ఇరిగిపోయింది అనమాట. సో మనం compulsory rain coats are best అనమాట. సమ్ స్నాక్స్ కూడా తెచ్చుకోండి, ఎందుకంటే మనకు ఒక ఫైవ్ అవర్స్ టైం పడుతుంది కాబట్టి మధ్యలో ఏమన్నా స్నాక్స్ ఏమన్నా కావాలంటే తినచ్చు కూడా. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో, land, water and snow. Signals అయితే లాస్ట్ అయిపోతాయి, మీకు తెలిసే ఉంటుంది అది. ఇలా ఇంచుమించు మొత్తం మేము కవర్ చేసే లోపు అలా ఒక ఫైవ్ టు టెన్ ఏరియాస్లో ఇలా వాటర్ పడుతూ కనిపించింది మాకైతే. వాటర్ సౌండ్ అయితే మనం ముందరికి వెళ్ళే కొలది వాటర్ ఫాల్స్ అనేవి పెద్దగా ఉన్నాయి కాబట్టి వాటర్ సౌండ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ ట్రెక్కింగ్ అంతట్లోని నాకు బాగా నచ్చింది ఏంటంటే ట్రెక్కింగ్లో నడవటం అండ్ వాటర్ సౌండ్ అయితే సూపర్ అసలు. సో ఈ వీడియో అయితే నేను చెప్పేస్తున్నా, ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ తీయలేకపోయాను. యాక్చువల్లీ ఇది మాకు సిక్స్ అవర్స్ పట్టింది, లెవెన్ కిలోమీటర్స్ పైనే ఉండి ఉంటుంది. అండ్ నా ఫీలింగ్ ఏంటంటే ఈ ట్రిప్ తర్వాత పూణే మొత్తం అన్నిట్లో ఇప్పుడు దాకా మేము ఎక్స్ప్లోర్ చేసిన అన్నిట్లో ఇది ఒక బెస్ట్ ప్లేస్. కంపల్సరీ అందరూ ఈ ప్లేస్ని కంపల్సరీ విజిట్ చేయాలని నేను అంటాను, ఎందుకంటే అంత బాగా అనిపించింది నాకైతే. And that's it, signing off. మీకు కనుక లాంగ్ వీడియోస్ కావాలంటే కనుక ఎలాంటి వీడియోస్ కావాలో, ఇక్కడ ఏమేమి ఎక్స్ప్లోర్ చేయమంటారో కామెంట్ చేయండి. కంపల్సరీ ఆ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అండ్ ఇదంతా ట్రెక్ చేసేసిన తర్వాత లాస్ట్ క్లిప్ అనమాట. ఇదైతే ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, బాగా స్నో ఉండటం వల్ల కనిపించలేదు మాకు. And that's it, signing off. Me Hema. Please subscribe, like, share, comment.